హలో అందరికీ, నేను మీ శ్రావణి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ శివరాత్రి. నేనైతే పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసి పూజ అయితే చేసేసుకున్నానండి. మా పక్కన ఊర్లో శ్రీ బాలకోటేశ్వర స్వామి గుడి అయితే ఉందండి. అక్కడ తిరునాళ్ళు చేస్తారు. ఈరోజు మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ వరకు తిరునాళ్ళు జరుగుతూనే ఉంటుంది. అక్కడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని తిరునాళ్ళు అయితే తిరిగి చూసొద్దామని చెప్పి మేము మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే కలిసి అయితే వెళ్తున్నాము. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఫుల్ క్యూ ఉందండి. గుడి లోపల నుంచి బయట వరకు క్యూ ఉంది. అందుకని పిల్లల్ని వేసుకొని అంత రష్లో వెళ్ళలేమని చెప్పి బయటే కొబ్బరికాయలు కొట్టుకోవడానికి అయితే అరేంజ్ చేశారు. అక్కడైతే కొబ్బరికాయ కొట్టేసుకొని ఒక క్యూ ఉంది మామూలుగా బయట నుంచి దేవుడిని దర్శించుకోవడానికి. ఆ క్యూలోకి వెళ్ళి అయితే దేవుడిని దర్శించుకొని అయితే బయటకు అయితే వచ్చేసాము. గుడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. పువ్వులతోటి లైటింగ్స్ తోటి చాలా బాగా డెకరేట్ చేశారు. ఇప్పటికే చాలా అంటే చాలా మంది జనం వచ్చారండి. ఫుల్ రష్గా ఉందన్నమాట. ఇంకా నైట్ అయితే ఇసుకేస్తే రాలినంత మంది జనం వస్తారనమాట ఈ తిరునాళ్ళు చూడటానికి. పెద్ద పెద్ద ప్రభలు అయితే కడతారండి. అవి నైట్ అయితే చూడటానికి చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే లైటింగ్స్ తోటి మంచిగా డెకరేషన్ అయితే చేసి ఉండిద్ది కదా. పిల్లలకు సంబంధించి ఆడుకునే బొమ్మలు, ఆడుకునే వస్తువులు అన్నీ ఉన్నాయండి. బొమ్మలే కాదండి, ఏమన్నా తినాలనుకుంటే కూడా అవి కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఒకటి ఉంది ఒకటి లేదని కాకుండా పానీపూరి, ఇంకా ఫాస్ట్ ఫుడ్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మెయిన్ ఇక్కడ ఏంటంటే చెరుకులు ఫేమస్ అన్నమాట. మా సైడు నల్ల చెరుకులు అంటే బెల్లం చెరుకులు దొరుకుతాయి అన్నమాట. మోపులు మోపులే కొనుక్కెళ్తారండి అందరూ. ఇంకేముంది, ఆ చెరుకుల్ని మేక నమిలినట్టు నమలడమేనండి. ఇక్కడ చూసారుగా అండి, ఇదైతే కోనేరు. ఫస్ట్ అందరు లోపల గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని దేవుడికి దండం పెట్టుకొని వచ్చిన తర్వాత ఈ కోనేరు దగ్గరకు వచ్చి ఇక్కడ దేవుడు దండం పెట్టుకొని నీళ్ళైతే తల మీద చల్లుకుంటారండి. ఇక్కడ ఇలా దండం పెట్టుకున్నాక ఇందులో వాటర్లో ఏదైనా మొక్కుకొని కాయిన్స్ కూడా వేస్తుంటారు కొంతమంది. నేనైతే వేయలేదు, మామూలుగా మొక్కుకొని అయితే వచ్చేసాను. ఆ తర్వాత అయితే తిరునాళ్ళ సరదాగా అంతా తిరిగి చూద్దామని చెప్పి అయితే తిరుగుతూ అలా అలా చూస్తున్నాం. మా చిన్నోడైతే మరి మా పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకొని తిరునాళ్ళంతా తిరిగి చూపిస్తున్నాడు. ఇక్కడైతే ఆడుకోవడానికి రింగ్ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం దేంట్లో వేస్తే అవి ఆ వస్తువులు మనకే అన్నమాట. ఇక్కడ పిల్లలకు సంబంధించి అయితే చాలా చాలా గేమ్స్ ఉన్నాయండి. ఇక్కడ ఒక జంపింగ్, జారబండ, జెయింట్ వీల్, ఇంకా చాలా చాలా గేమ్స్ ఉన్నాయి. అవి ఆడిపిద్దామంటే ఒక్కరు కూడా ఓపెన్ చేయలేరు. ఇంకా నైట్ ఓపెన్ చేస్తారంట అవన్నీ. నైట్ అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండదండి, కొంచెం కూడా ఖాళీ ఉండదు అనమాట తిరిగి చూసేదానికి. అందుకని పిల్లల్ని అయితే తీసుకొని మేము సరదాగా ఇప్పుడే అంతా తిరిగేసామన్నమాట.
నైట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. లైటింగ్స్ తోటి, సౌండ్స్ తోటి అసలు ఆ జనాలకి ఆ ప్రోగ్రామ్స్కి చాలా బాగుంటుంది అనమాట. ఆ వీడియోస్ అన్నీ నేను మీకు రేపు పోస్ట్ చేస్తాను. హైదరాబాద్ నుంచి సెలబ్రిటీస్ని కూడా తీసుకొస్తారండి. ఇక్కడ ప్రోగ్రామ్స్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఆ వీడియోస్ అన్నీ నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సరదాగా అయితే తిరునాళ్ళ అంతా తిరిగి చూసి ఐస్ క్రీమ్స్ అయితే కొనుక్కొని అందరం ఇంటికైతే వచ్చేసామండి. రేపు తిరునాళ్ళకి సంబంధించిన వీడియో అయితే పార్ట్ 2 రేపు మధ్యాహ్నం కల్లా పోస్ట్ చేస్తాను. అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you.